నాలుగు గంటల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి తలనొప్పి వచ్చింది కానీ లీకేజ్ సంపయ్య గారు రారేంటి?
విఐపీ దగ్గరకు వచ్చేటప్పుడు అంతే డాక్టర్ గారు, భరించాలి, కంట్రోల్ your self.
ఏం కంట్రోల్ ఎవరు సెల్ఫ్? తలనొప్పి భరించాలంటావా? అబ్బే. హలో డాక్టర్ సుబ్రహ్మణ్యం అండి, నేను డాక్టర్ బ్రహ్మానందాన్ని మాట్లాడుతున్నానండి. అవునండి, బాగా వాంతులు విరోచనాలు తలనొప్పిగా ఉందండి. ఏం టాబ్లెట్ వేసుకోమంటారు? యాస్పిరిన్ వేసుకోమంటారా? వద్దా? అనాసిన్ వేసుకోమంటారా? వద్దా? మరి ఏమిటి, సారిడాన్ వేసుకోమంటారా? Okay okay okay.
అదే మిస్టర్ డాక్టర్ బ్రహ్మం, మీరే డాక్టర్ అయి ఉండి వేరే డాక్టర్ ఫోన్ చేసి కనుక్కుంటున్నారు.
సొంత రోగానికి సొంత వైద్యం చేసుకోవటం మా ఇంట వంట లేదు.
Oh I see. One second, phone ఏదో వచ్చింది. Hello, engineer Ali speaking. ఏమిటి, మా ఇంటి పిల్లలు రెడీ అయిపోయినాయా? Very good very good very good, రేపు వచ్చి తీసుకుంటా. Thank you thank you very much.
అదేమిటి ఇంజనీర్ అలీ గారు, మీ సొంత ఇంటికి వేరే ఇంజనీర్ ప్లాన్ వేయటం ఏమిటి?
సొంత ఇంటికి సొంత ప్లాన్ వేసుకోవటం మా ఇంట వంట లేదు.
ఓ
యా
సార్, డాక్టర్ బ్రహ్మం గారు, ఇంజనీర్ అలీ గారు మీకోసం నాలుగు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు సార్.
చేయనివయ్యా, అది వాళ్ళకి అలవాటే కదా.
నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం.
నమస్కారం నమస్కారం నమస్కారం, అందరికీ నమస్కారం. ఏంటి ఇలా వచ్చారు?
తిరుపతి ఎందుకు వెళ్తామండి?
గుండు గీయించుకోవడానికి.
నోర్మోయ్, మొక్కుబడి తీర్చుకోవడానికి. అయ్యా, ఆ రోజు తమరు క్వశ్చన్ పేపర్ లీక్ చేయడం వల్ల నేను సూపర్ డాక్టర్ అయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టి సూపర్ గా సంపాదించుకుంటున్నాను.
రోజుకి ఎంతమందిని చంపుతున్నావు?
వన్ ఆర్ నన్, ఇద్దరు లేక ముగ్గురు.
ఆహా, కుటుంబ నియంత్రణ టైపులో జనాభా నియంత్రణ జరుపుతున్నావు అనమాట.
అంతా తమరిదయ్యా. అయ్యా ఇదిగో తమరి వాటా.
అరే
మహాప్రసాదం.
ఇదిగోండి అయ్యా, పిచ్చుగూడు కూడా కట్టిన రాని వాడిని మీ పేపర్ లీకేజ్ వల్ల పెద్ద ఇంజనీర్ అయిపోయి పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కడుతున్నాను.
నువ్వు ఇట్టా కడతంటే వట్టా కూలిపోతున్నాయంటగా.
గుజరాత్ భూకంపం కదా, కొంచెం ఇక్కడ పులాసలే.
ఆహా, గుజరాత్ లో భూకంపం వస్తే ఆంధ్రాలో అదురుద్దా? నానా, కాస్త అప్పుడప్పుడు ఇసుకలో సిమెంట్ కలపడానికి కూడా ట్రై చేయి.
I will try my level best.
ఏమయ్యా, మీరు చదువుల్లో వీక్ అయినా నేను పేపర్లు లీకేజ్ చేసి మిమ్మల్ని డాక్టర్ని ఇంజనీర్లు చేశానా? కాస్త పరువు నిలబెట్టండి రా.
అందుకే కదా సార్ తమరు సన్మానం చేద్దామని వచ్చాం.
అది లేపండి.
దండై Leakage leader Sambaiah గారు, లీకేజ్ లీడర్ సాంబయ్య గారు.
God bless you.
సార్, తమరు బావమరిదికి ఒరిస్సాలో ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ వచ్చింది కదా, అది మన ఇంజనీర్తో కట్టిస్తే ఎలా ఉంటుందంటారు?
వితౌట్ సిమెంట్ కట్టేస్తాను, ప్రామిస్.
అప్పుడు కానీ నాకు హార్ట్ అటాక్ రాదు.
హార్ట్ అటాక్ కదండి, అది నాకు వదిలేండి, నేను చూసుకుంటాను. నిజంగా హార్ట్ అటాక్ వచ్చినట్టుంది. వెళ్దాం పదరోయ్.
May I come in sir?
రండి రాఘవ్ గారు రండి. మీలాంటి సిన్సియర్ ఆఫీసర్ హైదరాబాద్ నుంచి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
It's my pleasure.
మా యూనివర్సిటీ తరపున I welcome you.
Thank you sir.
ఈ మధ్య ఎంసెట్ పేపర్స్ లీక్ అయి స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈసారి మీరు ఎంసెట్ కమిటీలో ఉన్నారు కాబట్టి ఆ భయం లేదు. <laughs> ఇంతకీ మీరు ఫ్యామిలీని ఎప్పుడు షిఫ్ట్ చేస్తున్నారు?
మంచి ఇంటి కోసం చూస్తున్నాను సార్. దొరికిన వెంటనే షిఫ్ట్ అయిపోతాను.
వావ్, ఇది జైల్లో లేదు సార్, కాలేజ్లో ఉంది.
ఇంతకుముందు ఇది కూడా జైల్లాగే ఉండేదమ్మా. ఆదిత్య అనే కుర్రాడొచ్చి మొత్తం మార్చేశాడు.
ఆదిత్య ఎవరు సార్?
ఓ మంచి ఖైదీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆత్మీయుడు.
ఆ లెక్క నేను చేసి చూపిస్తాను, నువ్వు కూర్చో. ఇప్పుడు నిన్న తెలుగు పాఠాలు అందరూ చేసుకొని వచ్చారా?
అతను పాఠాలు చెప్తుంటే ఖైదీలు ఎంత బాగుపడుతున్నారో చూసి ప్రత్యేకంగా జైల్లో స్కూల్ బిల్డింగే కట్టించాం. అతను జైలుకి రావడం అతనికి దురదృష్టమేమో కానీ నాకు మాత్రం అదృష్టమే. దా పరిచయం చేస్తాను.
అలాగే పదహారో అభ్యాసం లెక్కలన్నీ చేయండి. Good morning sir.
Aditya, Outlook నుంచి ఇంటర్వ్యూ చేయడానికి ఒక అమ్మాయి వచ్చింది. ముందు నీతోటే ప్రారంభిస్తే బాగుంటుందని తీసుకొచ్చాను. అమ్మాయి,
నువ్వా?
ఈ అమ్మాయి జర్నలిస్ట్.
సార్, ఈ అమ్మాయి జర్నలిస్ట్ ఏంటి సార్? నా క్లాస్మేట్.
What?
అవును సార్, జైల్లో ఆదిత్య ఎలా ఉంటాడో ఒక లుక్ వేద్దామని అవుట్లుక్ మ్యాగజైన్ జర్నలిస్ట్ అని నాటకం ఆడాను.
ఇలా అబద్ధాలాడి జైల్లోకి రావడం ఎంత నేరమో తెలుసా?
బాగా తెలుసు సార్. దీనికి శిక్ష పడితే మాత్రం ఈ జైలుకే రావాలని కోరుకుంటున్నాను సార్. ఎంచక్కా ఇక్కడే అయితే ఆదిత్యతో ఉండొచ్చుగా.
ఏ అంజలి, పిచ్చి పిచ్చిగా వాకు. సార్, ఈ అమ్మాయిని ఇక్కడి నుంచి పంపించాను సార్.
పంపించేస్తాను కానీ కాలేజీకి టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు. దా.
ఏ ఏ ఆది, నీకోసం మెయిన్ గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను.
ఏంటి బాస్ అమ్మాయి?
ఏ చిచి, అదేం లేదు.
నిజం చెప్పు బాసు.
అరే అలాంటిదేం లేదన్నా.
నువ్వు అబద్ధాలు ఆడటం ఏంటి బాసు?
అయ్యో అలాంటిదేం లేదు.
ఇదిగో దొంగ జర్నలిస్టు, అయితే నువ్వు మావాడిని ప్రేమిస్తున్నావు అనమాట.
సార్. సార్
మావాడు నిన్ను ప్రేమించట్లేదన్నమాట.
No sir.
అసలు ప్రేమించిన వాడి కోసం శిక్ష పడుతుందని తెలిసి కూడా జైలుకి వచ్చావంటేనే నీ ప్రేమ ఎంత స్ట్రాంగో అర్థమైపోతుంది.
Thank you sir.
నువ్వు ఇలాగే ప్రొసీడ్ అయిపో, ఏదో రోజున మావాడు కూడా లవ్లోనో గివ్లోనో పడతాడు.
నా పేరు చెల్లెమ్మా.
స్వామి, మా అన్నయ్య తొందరగా వచ్చేటట్లు చూడు స్వామి.
చెల్లెమ్మా, చెల్లెమ్మ,
అన్నయ్య,
చెల్లెమ్మ, అమ్మ ఎలా ఉందిరా?
బాగుందన్నయ్య. ఎన్ని రోజులు కనిపించావు అన్నయ్య. ఇవాళ నీ పుట్టినరోజు కదా, అందుకని అభిషేకం చేయించాను. హ్యాపీ బర్త్డే అన్నయ్య.
నా పుట్టినరోజును గుర్తుంచుకునే మీ అందరూ జ్ఞాపకం ఉన్నారు, కానీ మీ అందరినీ దూరం చేసిన పుట్టినరోజుని నేను మర్చిపోయాను.
ఎంత శుభవార్త చెప్పావమ్మా. ఏ పుట్టినరోజు నాడైతే వాడు మనకు దూరం అయ్యాడో, మళ్ళీ అదే పుట్టినరోజు వాడు ఎక్కడున్నాడో తెలిసింది. అమ్మా, వెంటనే నేను వాడిని చూడాలమ్మా.
లక్ష్మి, వంట అయిందా?
అయిపోతుందండి, పది నిమిషాలు అయిపోతుంది.
త్వరగా చేయమ్మా, నిన్ను తీసుకొస్తానని అన్నయ్యకి చెప్పాను. నాన్నకు తెలియకుండా త్వరగా వెళ్దామమ్మా.
అలాగేనమ్మా, ఈరోజు నా చేత్తోనే వాడికి పాయసం తినిపిస్తాను.
అన్నా, రే రవి, మా అమ్మ చెల్లి నన్ను చూడ్డానికి వస్తున్నారు.
పదండి పదండి.
బాబాయ్, మా అమ్మ చెల్లి వస్తున్నారు బాబాయ్, నన్ను చూడ్డానికి వస్తున్నారు బాబాయ్. రా. మా అమ్మని చెల్లిని రెండేళ్ల తర్వాత చూస్తున్నాను.
ఎప్పుడు వస్తున్నారా?
ఏ ఆగు, వస్తారు. అమ్మా, బాబాయ్, అమ్మా.
లక్ష్మి, చచ్చిపోయిన కొడుక్కి పుట్టినరోజు పండగ చేయడానికి వచ్చావా?
ఏమండి, అలా మాట్లాడకండి, నేను తట్టుకోలేను.
వాడు చేసిన తప్పు వల్ల నలుగురిలో నేను తలెత్తుకోలేకపోతే ఎలా తట్టుకున్నావు? వాడు చేసిన తప్పు వల్ల అనుక్షణం నేను క్షోభ పడుతుంటే ఎలా తట్టుకున్నావు? ఇంకేం మాట్లాడకు, నాతో ఇంటికి పద.
నాన్న, ఒక్కసారి ఒక్కసారి అన్నయ్యతో మాట్లాడి వెళ్తాను నాన్న. ఇంతవరకు వచ్చాం కదా, అమ్మ కూడా ఎంతో ఆస్త వచ్చింది. ప్లీజ్ నాన్న.
ఏమండి, ఒక్కసారి వాడితో మాట్లాడతానండి. ఇవాళ వాడు పుట్టినరోజు అండి, ప్లీజ్ అండి. ఏమండి
నాన్న.
ఎక్స్క్యూజ్ మీ సార్, రమ్మన్నారంట.
అవునా ఆదిత్య, నీ బర్త్డే స్పెషల్స్ ఏమిటో చూడు.
వద్దు సార్, పుట్టినరోజు అనేది నాకు ఖర్చు రాలేదు సార్. ఒక పుట్టినరోజు నాడేమో నా కుటుంబమే నాకు దూరం అయిపోయింది సార్. ఈ పుట్టినరోజు నాడు నా దగ్గర దాకా వచ్చి దూరం అయిపోయింది సార్.
బాధపడక ఆదిత్య, ఇంతకాలం నేను చూడడానికి కూడా రాని వాళ్ళు ఇవాళ ఇంత దూరం వచ్చారు. నాలుగు రోజులు పోతే ఈ దూరం మరింత తగ్గి నీకు దగ్గర అవుతారు. ఛే, పుట్టినరోజు పూట కంటతడి పెట్టకు. నీ పుట్టినరోజు నాడు మీ అమ్మ నీకోసం ప్రేమగా పాయసం చేసింది. అది నీకు అందాలని ఇక్కడే వదిలేసి వెళ్ళింది. అమ్మ చేతి పాయసం ఆశీస్సు లాంటిది.